తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి ఆదేశానుసారం ఇవాళ రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారిని కలవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భం లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా ఓటర్లను ప్రభావితం చేసేటట్టుగా, ఓటర్లను మభ్యపెట్టేటటువంటి చర్యలకు దిగుతున్నారనే విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ అధికారి ఇవాళ చీఫ్ సెక్రటరీ గారికి లేఖ రాస్తామని హామీ కూడా ఇచ్చినారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న ప్రతి సందర్భం లోపల కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల నిబంధనావళిని తుంగలోకి తొక్కి అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు, ప్రజా సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓటర్లను మభ్యపెట్టడానికి పదే పదే ప్రయత్నం చేస్తున్నా కూడా అటు అధికార యంత్రాంగం, ఇటు ఎన్నికల కమిషన్ వైపు నుంచి సీరియస్గా చర్యలు ఉండని కారణంగానే పదే పదే మళ్ళీ ఆ తప్పులు దొర్లుతున్నాయన్నటువంటి భావన మేము ఇవాళ వ్యక్తం చేసినాం. తెలంగాణ జాగృతి ప్రజల పక్షాన ఒక డిమాండ్ చేస్తూ ఉన్నది. టిఎన్ శేషన్ గారు ఈ దేశంలో ఎన్నికలు సాఫీగా జరగడం కోసం ఎన్నికల నియమావళిని అద్భుతంగా ఆయన రూపొందించినారు. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే అట్లాంటి గొప్ప వ్యక్తి రూపొందించినటువంటి ఎన్నికల నిబంధనావళిని తుంగలో తొక్కుతున్నట్టుగా కనపడతా ఉన్నది. దయచేసి ఎన్నికల కమిషన్ సీరియస్గా వ్యవహరించాలి, దీన్ని తీవ్రంగా పరిగణించాలి. గత సర్పంచ్ ఎన్నికల సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఓటర్లను ప్రభావితం చేసినారు. వాటికి సంబంధించినటువంటి సాక్ష్యాలు, ఆధారాలను మా అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు స్వయంగా ముఖ్య ఎన్నికల అధికారి గారిని కలిసి మరి చూపించి వెళ్ళారు. అయినా ఇవాళ ఫలితం కనపడడం లేదు. ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వం కనుసన్నల్లో ఎన్నికలు జరగకూడదు, ఎన్నికల కమిషన్ కనుసన్నల్లో ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉన్నది. ప్రజలను మభ్యపెట్టేటటువంటి వారిపైన చర్యలు తీసుకోవాల్సి ఉన్నది. బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి బాధ్యతలను విస్మరించి వ్యవహరిస్తున్న తీరు ఇవాళ మొత్తం యావత్ ప్రజానికం తప్పుపడతా ఉన్నది. కేవలం రాజకీయాలకు మాత్రమే కాకుండా ప్రజా ఉపయోగకరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు ఉండాలి, ప్రభుత్వ పనితీరు ఉండాలి, అధికారుల పనితీరు ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ప్రజలను మభ్యపెట్టే విధంగా, ప్రజల్ని పదే పదే ప్రభావితం చేసే విధంగా జరుగుతున్న తీరుని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్పదలుచుకున్నాం. మీరు ఎన్నికలకు వెళ్ళవచ్చు, ప్రచారం చేయవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ సభల ద్వారా మీరు ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది. కానీ ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి నిబంధనలకి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంటే ఇక మీరు ఏ రకమైనటువంటి సంకేతాలు ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఇస్తున్నారు, ప్రజలకు ఇస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలని కోరుతూ, ముమ్మాటికి రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలపైన తప్పకుండా ఎన్నికల కమిషన్ చర్య తీసుకోవాలని మాత్రమే బలంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.